Hi friends, welcome back to Krithika Karthik food and tips channel. ఈరోజు హెయిర్ కోసం బెస్ట్ టిప్తో అయితే మీ ముందుకైతే వచ్చేసానండి. ఆ టిప్ ఏంటనుకుంటున్నారా? ముందుగా లవంగాలు అలాగే కర్పూరం వేసి టిప్ అంటున్నారు ఏంటనుకుంటున్నారా? ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ బయట జాబ్ చేయడం కానీ స్కూల్కి కానీ కాలేజ్కి వెళ్ళటం వల్ల డాండ్రఫ్ అనేది లేదంటే ఇచ్చింగ్ అనేది మనకి హెడ్కి అయితే వస్తుంది. కాబట్టి దాని నుండి రిలీఫ్గా ఈ టిప్ యూస్ చేయడం వల్ల మనకి బెనిఫిట్ అయితే ఉంటుంది. ముందుగా ఒక పది పదిహేను లవంగాలను తీసుకొని దానిలోకే ఒక ట్వంటీ రూపీస్ది కోకోనట్ ఆయిల్ ఉంటుంది కదండి, పారాచూట్ది అయితే మనం వేసుకోవాలి. ఇది వన్ వీక్ అట్లా తయారు చేసుకుంటున్నాం కాబట్టి ట్వంటీ రూపీస్ అయితే వేస్తున్నాను. మీరు మంత్కి అయినా సరే ప్రిపేర్ చేసుకోవచ్చు. దానిలోకి ఒకటి లేదా రెండు ఇట్లా కర్పూరం అయితే ఉంటుంది కదండి, హారతి కర్పూరం కానీ ముద్ద కర్పూరం కానీ వేసుకోవచ్చు. దాన్ని ఇట్లా చిన్న చిన్న మెత్తగా అయితే ఇలా స్పూన్తో అయితే మనం పౌడర్లో అయితే చేసేసుకోవాలండి. ఈ పౌడర్లో అయిన దాన్ని ఆయిల్లోకి అయితే మనం వేసేసుకోవాలి. లవంగాలలో అలాగే కర్పూరంలో ఉండే పవర్ వల్ల హెడ్ మీద ఉండే డాండ్రఫ్కి సొల్యూషన్ అయితే మనకు ఉంటుందండి. అలాగే హెడ్లో ఉండే డాండ్రఫ్ కాకుండా మనకి ఇచ్చింగ్ అనేది వస్తుంది కదా మనం బయట జర్నీ చేయడం వల్ల, ఆ ఇచ్చింగ్ కూడా అనేది పోతుంది. దీన్ని మనం నైట్ టైం అప్లై చేసుకొని మార్నింగ్ హెడ్ బాత్ అయితే చేయొచ్చండి. ఆగండి ఆగండి, అప్పుడే టిప్ అయితే అవ్వలేదండి. దీన్ని డబల్ బాయిలింగ్ మెథడ్లో అయితే బాయిల్ చేసుకోవాలండి. అదేనండి, వాటర్లో ఈ బౌల్ అనేది పెట్టి డబుల్ బాయిలింగ్ మెథడ్లో అయితే ఈ ఆయిల్ని హీట్ అయితే చేసుకోవాలి. డైరెక్ట్గా అయితే హీట్ చేసుకోకండి. ఒక ఫైవ్ మినిట్స్ అనేది మనం ఈ మెథడ్లో అయితే ఆయిల్ని బాయిల్ చేసుకుంటే సరిపోతుందండి. ఈ రోజుల్లో స్కిన్కి హెయిర్కి మనం బాగా కేర్ అయితే తీసుకోవాలండి. ఎందుకంటే ఈ రెండిటి వల్లనే కదండి మనకి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది ఉంటుంది కదండి. ఫైవ్ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని వేరొక బౌల్లోకి అయితే స్ట్రైన్ చేసేసుకోవాలండి. ప్రతి ప్రాసెస్ చాలా ఈజీగా ఉంటుందండి. కాకపోతే మనకి చిన్న లేజినెస్ అనేది ఉంటుంది కదా, దాన్ని బట్టి మనం అవాయిడ్ అయితే చేస్తాము. సో మన హెయిర్ కోసం మన స్కిన్ కోసం మినిమం ఒక టెన్ మినిట్స్ అయితే స్పెండ్ చేద్దామండి. డైలీ కాదు కదా, వీక్లో టూ టైమ్స్ స్పెండ్ చేస్తే సరిపోతుంది. ఇలా ఆయిల్ని స్ట్రైన్ చేసుకున్న తర్వాత దీనిని మనం ఎయిర్ టైట్ కంటైనర్లో కానీ లేదంటే గాజు సీసాలో కానీ మనం స్టోర్ చేసుకోవచ్చండి. ఏ రెమెడీ అయినా సరే మనం నెలలు నెలలు తరబడి దాచుకోవడానికి చేసుకోకూడదండి. వారానికి లేదా పది రోజులకి మాత్రం చేసుకోవడం వల్ల ఆ పవర్ అనేది ఆయిల్ నుంచి అయితే మనకి మిస్ అవ్వదు. చూసారా అండి, ఒక టెన్ మినిట్స్లో మనకి ఆయిల్ అనేది చక్కగా రెడీ అయిపోయింది కదండి. కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడే మన హెడ్కి అయితే అప్లై చేసి ఒక ten to fifteen minutes massage చేయడం వల్ల కుదుళ్ళకైతే ఆయిల్ అనేది బాగా పడుతుందండి. ఈ టిప్ అనేది మీరు ఎంతమందికి నచ్చిందో కామెంట్ చేయండి. ఎవరైనా ఈ టిప్ని యూజ్ చేస్తే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.